మనం అమరావతిలో ఉండం. కోర్ క్యాపిటల్ ఏరియా, రాజధానిలో కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉన్నాం. ఇది ఇటుగా వెళితే మనం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వచ్చి చూడండి. ఈ రోడ్డుకి వెళ్ళిపోతే హైకోర్టు బిల్డింగ్ కనపడుతుంది దూరంగా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో ఈ బిల్డింగ్లన్నీ సగంలో ఆగిపోయినాయి చూడండి. ఐదేళ్ళ నుంచి వీటి మీద రిపేరీలు ఏమి లేవు, అంటే ఏ నిర్మాణాలు జరగల, అలా వదిలేశారు అంతే. వీటిని కూడా కట్టాలని ఆలోచనగా ఉన్నారు. ఇటీవల IT నిపుణులు ఇచ్చి ఇక్కడ బిల్డింగ్లు కట్టుకోవచ్చని చెప్తున్నారు కదా, త్వరలో ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. మీరు చూడండి, కోర్ క్యాపిటల్ ఏరియా amaravati, పెద్ద పెద్ద బిల్డింగ్లు సగంలో ఆగిపోయినాయి చూడండి. ఈ పనులన్నీ త్వరలో ప్రారంభం చేస్తారని చెబుతున్నారు సీఎం చంద్రబాబు గారు. హైకోర్టుకి వెళ్ళే మార్గం కాబట్టి ఇటేపు నీట్గానే ఉంది, రోడ్డు వరకు విశాలంగానే ఉంది, బాగానే ఉంది. కానీ బిల్డింగ్లు వాటికి సగంలో ఆగిపోయినాయి చూడండి. చూడండి, ఈ ఆగిపోయిన బిల్డింగ్లు కట్టడం కోసమే ఇప్పుడు ప్రతిపాదన చేశారు. హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి IT నిపుణులు వచ్చారు కదా, వారు బిల్డింగ్లు కట్టుకోవచ్చు, గట్టిగానే ఉన్నాయి, ఏరియాలో ఇబ్బంది లేదని చెప్పారు. ఈ దిశగా ఒక పదిహేను ఇరవై రోజుల్లో మాస్టర్ ప్లాన్తో మళ్ళీ నిర్మాణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు మున్సిపల్ మంత్రి నారాయణ. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఆగిపోయినాయి మన మధ్యలో అవి. ఈ జంగిల్ క్లియరెన్స్ మొన్న జంగిల్ క్లియరెన్స్ చేశారు మొత్తం చూడండి, ఇదంతా ఇవన్నీ చెట్లు ఉండే జంగిల్ క్లియరెన్స్ భాగంగా కట్ చేస్తారు, క్లియర్గా వచ్చేసింది. అదేవిధంగా దూరంగా చూసే ఆఫీసర్స్ అపార్ట్మెంట్ అంటారు చూడండి, దూరంగా మనం చూస్తున్నాం ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్, ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు ఉండే అపార్ట్మెంట్స్ అవి. రోడ్డు అంతా సుందరీకరణ బాగానే ఉంది, కానీ మధ్యలో నిలిచిపోయిన బిల్డింగ్ల వల్ల ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. అంటే బిల్డింగ్లు పూర్తి చేస్తే కానీ ఈ ఏరియాలో మనకి సరైన అవగాహన రాదు. కోర్ క్యాపిటల్ ఏరియా రాజధానిలో ఈ ఏరియాని కోర్ క్యాపిటల్ ఏరియా అని చెప్తారు. ఈ బిల్డింగ్లన్నీ ఇట్లా ఉన్నాయన్నమాట. మధ్యలో ఆగిపోవటం వల్ల మనకి లొకేషను అర్థం కాదనమాట. ఏదైనా సరే రాజధానిలో రోజు రోజుకి అభివృద్ధి చేయాలంటే ఈ ఏరియాలో ఈ సగంలో ఆగిన పనులు చేసినట్లయితే అభివృద్ధి జరుగుద్దని ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు. ఒక నెల రోజుల్లో ఈ పనులు ప్రారంభం చేయొచ్చని, మన వచ్చే దసరా వెళ్ళిన తర్వాత ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు అధికారులు. ప్రస్తుతం అయితే ఏ పనులు జరగట్లేదు. జంగిల్ క్లియరెన్స్ సగం ఆగిపోయినాయి, కొన్ని చేశారు కదా, అది పూర్తి అయిపోయిన తర్వాత ఈ నెలాఖరికి జంగిల్ క్లియరెన్స్ అయిపోతుంది, తర్వాత పనులు ప్రారంభిస్తారంటున్నారు. అప్పటి నుంచి మనకి రాజధాని సమగ్ర స్వరూపం తెలుస్తూ ఉంటుంది. చూడండి బిల్డింగ్లన్నీ.
ఇవి ఆ జంగిల్ క్లియర్ చేశారు చూడండి. అవి అన్నీ సగంలో నిలిచిపోయినాయి అన్నమాట. ఇవన్నీ బిల్డింగ్లన్నీ సగంలో నిలిచిపోయినాయి, పూర్తి అవల. పూర్తి కాకపోవడం వల్ల రాజధాని సమగ్ర స్వరూపం తెలియట్లే మనకి. ఇవన్నీ పూర్తి అయినప్పుడు ఒక రకమైన అవగాహన వస్తుంది. Hyderabad high court road, seed capital road, capital area. ఈ రోడ్డు చెట్లు చూడండి, రోడ్డుకి ఇరువైపులా చెట్లను పెంచారు. ఇలా వాకింగ్ చేస్తూ ఉంటారు రైతులు. జంగిల్ క్లియరింగ్ చేశారు చూడండి ఇటేపు. ఇవన్నీ చేశారు ఇటీవల. ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయని చెప్తున్నారు. అది క్లియర్ అయితే సమగ్ర స్వరూపం మనకు తెలుస్తుంది.
అప్పుడున్నటువంటి స్వరూపానంద సరస్వతి.
ఇవి కూడా అదే.
ఆయన ఆయన.
ఇక్కడ దూరంగా చూస్తున్నారు కదా ఎత్తైన బిల్డింగ్లు, అవి officers buildings, I A S office, I P S officers, పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉండే ఎత్తైన బిల్డింగ్లు. ఇంత ఎత్తు ఎక్కడా లేవు. ఆ బిల్డింగ్ చూడండి. అటేపు లింగాయపాలెం అలా వస్తూ ఉంటాయి. ఇవి చూడండి, అసలు మామూలుగా పిల్లర్సే పెట్టారు కానీ బిల్డింగు అసలు ఏ లేదు, ఒట్టి పిల్లర్సే లేచినాయి. పిల్లర్స్ ఆగిపోయినాయి మధ్యలో. ఈ ఏరియా ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్ చూడండి, అవి పిల్లర్సే వేశారు, పునాదులు తీసి పిల్లర్స్ వేసారు అంతేగాని బిల్డింగ్ కట్టలా. అవి చూడండి, అవి రెడీ అయినాయి. ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్ అవి ఐఏఎస్ ఆఫీసర్కి అపార్ట్మెంట్గా ఇస్తారు అవి త్వరలో. అవి పూర్తి అయినాయి. ఈ జంగిల్ క్లియరెన్స్ జంగిల్ క్లియరెన్స్ మొన్న చేశారు, ఇంకా కొద్దిగా ఉన్నాయని చెప్తున్నారు. మొన్నటిదాకా ఇదంతా చెట్లతో ఇట్లా ముళ్ళ చెట్లతో కంపలతో ఉంది. ఈ జంగిల్ క్లియరెన్స్ అయ్యాక స్పష్టంగా కనపడుతుంది ఇక్కడ. హైకోర్టు రోడ్డు, ఇదంతా హైకోర్టు రోడ్డు. డైరెక్ట్గా వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళిపోతాం. ఈ రోడ్ని యూటర్న్ కుడిచే తీసుకుంటే మంగళగిరి వెళ్ళిపోతాం, మందడం మంగళగిరి వెళ్ళిపోతాం అన్నమాట. ఇటు కుడి చేయి ఆఫీసర్స్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ.
చూడండి, ఇవన్నీ అట్లానే ఉన్నాయి, పనులు ఆగిపోయినాయి అన్నమాట. ఇవన్నీ పూర్తి అయినట్టయితే మనకి ఒక రూపం తెలుస్తుంది అనమాట. పూర్తి కాలేదు కాబట్టి తెలియట్లా. ఆ చివరిగా కనపడి పూర్తి అయిపోయినాయి అవి బిల్డింగులు. ఇక అది గృహప్రవేశాలు చేయొచ్చు అనమాట. ఆఫీసర్స్ బిల్డింగ్ గృహప్రవేశాలు చేయొచ్చు. ఈ దసరా తర్వాత గృహప్రవేశాలు చేస్తారని చెప్తున్నారు ఆఫీసర్స్. ఏదైనా అభివృద్ధి చెందాలంటే ఆ విధంగా అన్ని బిల్డింగ్లు కరెక్ట్గా పూర్తి అయితేనే మనకి దీని గురించి ఒక అవగాహన వస్తుంది. రాజధాని అభివృద్ధి చెందే దిశగా కనపడుతుంది అనమాట. ఇది కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. చూడండి, జంగిల్ జంగిల్ క్లియర్ చేశారు చూడండి. మొన్న వచ్చిన నీళ్ళ వల్ల లోన ఆగినాయి, వర్షం పడింది కదా, ఆ నీళ్లు కొంచెం ఆగినాయి ఇక్కడ. ఇది చూస్తున్నారు హైకోర్టు రోడ్డు. ఇది దూరంగా కనిపించేది హైకోర్టు. ఇటువైపుగా తుళ్ళూరు అట్లా వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ తీసుకుంటే తుళ్ళూరు, ఇటు రైట్ తీసుకుంటే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఇది రాజధాని.